నమస్తే. మన రాష్ట్రంలో ఎవరైతే జగన్ గారిని మోసం చేసి కనీసం ఒక మాట కూడా చెప్పకుండా కావాలని చెప్పి జగన్ గారి మీద కక్ష తెచ్చుకోవడానికి జగన్ గారికి అన్యాయం చేసి వేరే పార్టీలోకి వెళ్ళిపోతారో ఆ పార్టీలోకి వెళ్ళిపోయినాక వాళ్ళ భవిష్యత్తు మొత్తం జీరో స్థాయికి వెళ్ళిపోద్ది. సో మళ్ళీ పూర్తిస్థాయిలో వాళ్ళు చేసిన తప్పును వాళ్ళు తెలుసుకొని మళ్ళీ రిటర్న్ రావడం జరుగుతుంది. మనందరూ తెలుసు. ఒక ఎగ్జాంపుల్ తీసుకోండి, షర్మిల గారు ఒక టూ డేస్ నుంచి సోషల్ మీడియా మొత్తం షేక్ చేస్తుంది. విపరీతంగా ప్రతి ఒక్కరూ షర్మిల గారు రేపు పొద్దున్న వైసీపీలోకి వస్తుంది, జగన్ గారితో భేటీ అవుతుంది, నేరుగా విజయమ్మ గారు వీరిద్దరిని కలుపుతుందని చెప్పి చాలామంది మాట్లాడడం జరుగుతుంది. సో దానికి క్లారిటీ ఇచ్చేస్తుంది ఈరోజు. అసలు నిజంగా షర్మిల గారు వైసీపీలోకి వస్తుందా, లేదంటే వైసీపీలో ఉన్నటువంటి సీనియర్ క్యాడరు షర్మిల గారిని రానికుండా అడ్డుకుంటున్నారా, లేదంటే జగన్ గారే షర్మిల గారికి ఫుల్ స్టాప్ పెట్టాడా అనేది ఒక క్లారిటీ ఈరోజు. నిజంగా షర్మిల గారు రావడం అనేది, వైసీపీలోకి రావడం అనేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అది ఆమె వస్తుంది కూడా, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఆమె పని అయిపోయింది ఇంకా. సో ఎవరు కూడా ఆమె గుర్తించట్లా, పేరుకి మాత్రమే రాజశేఖర రెడ్డి గారి బిడ్డ అని చెప్పుకుంటాం కానీ పెత్తన మటుకి ఎక్కడ కూడా ఆమె హవా లేదు మన రాష్ట్రంలో. ఓటు బ్యాంకింగ్ కూడా ఆమెకు ఉన్నటువంటి ఓటు బ్యాంకింగ్ కూడా ఆ పూర్తిస్థాయిలో ఈ వైసీపీ పార్టీకి ఆ పక్కన ఉన్నటువంటి కూటమి పార్టీకి చీలిపోవడం జరిగింది. కానీ మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో షర్మిల గారు చేసింది ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క జిల్లాలో జగన్ గారికి ఉన్నటువంటి ఓటు బ్యాంకింగ్ మొత్తాన్ని తీసుకెళ్లి కూటమి పార్టీ దగ్గర తాకట్టు పెట్టడం జరిగింది. సో తాకట్టు పెట్టినాక చాలామంది వైసీపీ నాయకులు మొత్తం షర్మిల గారిని తీవ్రస్థాయిలో ఖండించారు. దాన్ని ఇప్పుడు కూడా షర్మిల గారు తట్టుకోలేకపోతుంది. ఆమె చేసిన తప్పును ఆమె ఇప్పుడు కూడా సరిదిద్దుకోలేని పరిస్థితిలో ఉంది. రీసెంట్గా మనం చూసాం, తెలంగాణ స్టేట్కి వెళ్ళిన జగన్ గారు లోటస్ పాండ్లో విజయమ్మ గారితో భేటీ అయ్యాడు. ఆ తర్వాత రీసెంట్గా పులివెందుల్లో క్రిస్మస్ పండుగ రోజు ఆ చర్చిలో భేటీ అవ్వడం జరిగింది. సో అక్కడ కానీ చూస్తే షర్మిల గారి మీద పేగున్న కోపం ఉన్నా లేదంటే పగ తర్వాత విషయం కానీ విజయమ్మ గారితో జగన్ గారు చాలా సన్నిహితంగా ఉన్నాడు. సొంత తల్లి ఈ మధ్యకాలం కొంచెం దూరంగా గ్యాప్ రావడం వల్ల అయినా సరే అలాంటి ఏం మనుషులు లేకుండా వీళ్ళిద్దరూ బాగుండటం జరిగింది. కానీ ఈ సందర్భంలోనే విజయమ్మ గారు పూర్తిస్థాయిలో షర్మిల గారి పేరు ఎత్తడం జరిగింది. సో షర్మిల గారు పూర్తిగా ఒంటరం అయిపోతుంది, ఎవరు కూడా గుర్తించట్లేదు. మన రాష్ట్రంలో తనకంటూ ఉన్నటువంటి గుర్తింపు అటర్ ఫ్లాప్ అయిందని చెప్పి ఈరోజు విజయమ్మ గారు మాట్లాడడం జరిగింది. షర్మిల గారు కూడా ఒప్పుకున్నారు, ఆమె చేసిన తప్పులను పూర్తిస్థాయిలో ఒప్పుకొని క్షమించండి, ఈ ఒక్కసారి ఇవ్వండి, నేను వస్తానని చెప్పి ఇప్పుడు షర్మిల గారు మాట్లాడడం జరుగుతుంది. సో వాస్తవంగా అయితే షర్మిల గారు ఆమె చేసిన తప్పును ఒప్పుకోవడం అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ కరెక్ట్. ఇప్పుడు వైసీపీలో ఉన్నటువంటి సీనియర్ క్యాడర్ వాళ్ళు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతారు? జగన్ గారు తీసుకోమని చెబుతారా, లేదంటే జగన్ గారిని వద్దని చెబుతారా? ఒకటి అర్థం కావట్లేదు ఇప్పుడు ఎవరికి కూడా. కానీ సోషల్ మీడియా మట్టుకు విపరీతంగా షర్మిల గారు రేపు పొద్దునే వైసీపీలోకి వస్తుంది, అది కూడా తొందరలో జగన్ గారు బస్సు యాత్ర ఉంది, ఈ సందర్భంలో షర్మిల గారు రావడం కూడా వైసీపీ పార్టీకి మంచిదని చెప్పి కొంతమంది మాట్లాడడం జరుగుతుంది. ఇప్పుడు షర్మిల గారు ఎప్పుడైతే వైసీపీలోకి వస్తుంది వచ్చేస్తుందని చెప్పి ఎవరైతే సోషల్ మీడియా పోస్టులు పెట్టారో ఆ పోస్టులు చూసినాక కూటమి పార్టీకి ఒక భయం ఏర్పడింది. కూటమి పార్టీకి ఒక భయం ఏర్పడింది. ఎందుకంటే ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో మనం జరిగిన అసెంబ్లీ ఎన్నికలకు ముందు షర్మిల గారితో కూటమి పార్టీ ఎలాంటి ఒప్పందాలు కుదిరించుకుంది, అసలు షర్మిల గారు పూర్తి స్థాయిలో జగన్ గారు ఓటు బ్యాంకింగ్ మొత్తం తీసుకెళ్ళి కూటమి పార్టీకి అంకితం చేయడం అనేది దాని దాని వెనక ఉన్నటువంటి రహస్యం ఏంటి? దాన్ని అసలు షర్మిల గారు వెనక కథ అంతా నడిపించిన ముఖ్య నాయకుడు ఎవరు? చంద్రబాబు గారా లేదా పవన్ కళ్యాణ్ గారా, లోకేష్ గారా అనేది ఇప్పుడు మనకి క్లారిటీ రావాలా. షర్మిల గారు పూర్తి స్థాయిలో వైసీపీలో కానీ వస్తే, ఆమె ఒక ప్రెస్ మీట్ కానీ పెడితే కూటమి పార్టీకి కొంచెం బ్యాడ్ బ్యాడ్ ఒపీనియన్ వచ్చే అవకాశం ఉంది ప్రజల్లో. ఎందుకంటే చంద్రబాబు గారి గురించి మనకు తెలుసు, ఓటు బ్యాంకింగ్ కోసం అవసరాని కోసం ఉపయోగించుకుంటాడు, ఆ ఎంత పెద్ద వ్యక్తులైనా సరే పక్కన పెడతాడని చెప్పి మనకు ఒక షర్మిల గారి విషయంలో అర్థమైంది. ఆ తర్వాత సునీతారెడ్డి గారి విషయంలో కూడా అర్థమైపోయింది. సునీతారెడ్డి గారు వాళ్ళ నాన్నకి చనిపోయాడు, హత్య జరిగింది, న్యాయం చేయండి అని చెప్పి అనేకసార్లు చంద్రబాబు చెప్పుకోవడం జరిగింది. కానీ ఆ కుటుంబానికి ఎక్కడ కూడా న్యాయం జరగల. సో కోర్టు కూడా పూర్తిగా కేసును కూడా కొట్టేయడం జరుగుతుంది. ఇప్పుడు షర్మిల గారు సరైన నిర్ణయం తీసుకోవడం అనేది ఓకే, కరెక్టే, బాగానే ఉంది. కానీ కార్యకర్తలకు ఏం సమాధానం చెప్పాలి? మనల్ని కాదని చెప్పి మనకు అన్యాయం చేసి మనకు వెన్నుపోటు పొడిచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోయింది. కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కూడా ఈ వైసీపీ పార్టీకి నష్టం తీసుకొచ్చింది, ఈ వైసీపీ పార్టీని మోసం చేసింది. సో వైసీపీ పార్టీలో ఉన్నటువంటి కేడర్ను కూడా అన్యాయంగా దూషించడం జరిగింది. ఇప్పుడు షర్మిల గారి విధానాన్ని పూర్తిస్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జగన్ గారి అభిమానులు, వైసీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు ఏ ఒక్కరు కూడా ఎక్స్పెక్ట్ చేస్తారా లేదంటే షర్మిల గారిని ఆపుతారా అనేది ఎవరు కూడా ఇప్పుడు అర్థం కాని పరిస్థితి. కానీ షర్మిల గారు మటుకి పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో ఆమె వైసీపీ పార్టీలోకి రావడానికి సిద్ధంగా ఉంది. సో మనందరం కూడా చూసాం, ఆమె ఒక ఎంపీగా పోటీ చేయాలనుకుంటుందంట. మళ్ళీ ఎమ్మెల్యే కాదు, ఎంపీగా పోటీ చేసి నేను పార్లమెంట్లోకి వెళ్తాను, ఆడ బీజేపీని నిలదీస్తానంటుంది. మరి జగన్ గారి ఇష్టం, నిజంగా ఎంపీ టికెట్ ఇస్తాడా లేదంటే సంక్రాంతి పండుగలోపు పార్టీలో జాయిన్ చేసుకుంటాడా అనేది పూర్తి స్థాయిలో తొందరలోనే అప్డేట్ బయటకు వచ్చింది. ఎందుకంటే రెండు పక్కల షో పెడతా ఉన్నారు పోస్టులు, వెచ్చలుగా పోస్టులు పెట్టుకుంటా ఉన్నారు. ఇంకా అంటే ప్రజలు ఎక్కడ కూడా ప్రజలు పూర్తిస్థాయిలో ఆవేదనతో ఉన్నారు కాబట్టి, షర్మిల గారి మీద కోపంతో ఉన్నారు కాబట్టి ఈ పోస్టులు చూసినాక ఒక రెండు మూడు రోజులు పోస్టులు చూస్తూ ఉంటారు కాబట్టి కోపాన్ని తగ్గించుకుంటారు. సో ఎవరైతే ఆవేశంతో ఉన్నారో వాళ్ళ ఆవేశాన్ని తగ్గించుకుని ఇలాంటి సందర్భంలో షర్మిల గారు స్వాగతం పలుకుతారు. ఎలా చూసుకున్నా సరే షర్మిల గారు వైసీపీలోకి రావడం వల్ల పెద్ద ఓటు బ్యాంకింగ్ అయితే రాదు. మళ్ళీ మళ్ళీ మీరు ఫీల్ అవుతారేమో, వాస్తవం చెబుతున్నా, షర్మిల గారు వైసీపీలోకి రావడం వల్ల పెద్ద ఓటు బ్యాంకింగ్ రాదు. రాష్ట్ర వ్యాప్తంగా జగన్ గారు ఓటింగ్ ఆల్రెడీ సపరేట్గా ఉంది, కూటమి పార్టీ ఓటు బ్యాంకింగ్ సపరేట్గా ఉంది, కాంగ్రెస్ పార్టీ మన రాష్ట్రం నలుమూలలు ఒక మూలన ఉంది. సో ఈ షర్మిల గారు రావడం వల్ల మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకింగ్ మొత్తం ఇటు వైసీపీలోకి వచ్చింది అనేది కల అలాంటి కలలు పెట్టుకోబాకండి మీరు. ఎందుకంటే షర్మిల గారికి మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఆమె గ్రాఫ్ మొత్తం పడిపోయింది, అసలు ఆమెకు ఓటు బ్యాంకింగ్ లేదు. ఆమెకు ఓటు బ్యాంకింగ్ ఉందని చెప్పుకోవడానికి ఎక్కడుందంటే, నేను రాజశేఖర రెడ్డి గారి బిడ్డని, నేను జగన్ గారి చెల్లిని, నేను విజయమ్మ గారి కూతుర్ని అని చెప్పుకుంటున్నప్పుడు ఎక్కడో కొంత వందలో పది పర్సెంట్ ఓటు బ్యాంకింగ్ ఉంది చెప్పుకోవడానికి పది పర్సెంట్. సో ఆ పది పర్ ఆ పది పర్సెంట్ కూడా అసెంబ్లీ ఎన్నికలు కానీ వస్తే నీకు పడతాయా పడవని కూడా గ్యారెంటీ లేదు ఇలాంటి సందర్భాలు. కానీ షర్మిల గారు పార్టీలోకి వచ్చినప్పుడు కష్టపడి పనిచేయాలి. ఏదో వచ్చామంటే వచ్చాము, మళ్ళీ ఈ పక్క జరుగుతున్న రహస్యాలు మొత్తం తీసుకుని అవతల పక్క అందియడం, ఇలాంటి కుట్రపూరితమైన రాజకీయాలు కానీ చేస్తే రెండోసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నిన్ను ఎక్స్పెక్ట్ చేయరు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు రెండోసారి నువ్వు ఎక్కడికి వచ్చినా సరే నిన్ను స్వాగతించరు. దయచేసి ఎక్కడైనా సరే కొత్త సంవత్సరం, సో నువ్వు తీసుకున్న నిర్ణయం బాగానే ఉంది, మంచి బాగానే ఆలోచించుకున్నావు. ఒక్కసారి రెండుసార్లు ఆలోచించుకొని అన్న కోసం కష్టపడి పనిచేయి, పార్టీని పూర్తిస్థాయిలో బలోపేతం చేయి. రాజశేఖర రెడ్డి గారి సిద్ధాంతాల్ని, రాజశేఖర రెడ్డి గారి ఆశయాల్ని నువ్వు పార్టీలోకి వచ్చినాక ముందుకు తీసుకెళ్ళు. నువ్వు మొన్న ఏదైతే పార్టీ నుంచి బయటికి వెళ్ళావో ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి సిద్ధాంతాల్ని, రాజశేఖర రెడ్డి గారి ఆశయాల్ని పాతాళానికి దొక్కెళ్ళిపోయావు. సో నువ్వు చేసిన తప్పుని, పొరపాటును తెలుసుకున్నావు కాబట్టి ఈరోజు నీ అంతా నువ్వే ముందుకు వచ్చి నేను పార్టీలోకి వస్తానని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు పూర్తి స్థాయిలో రాజశేఖర రెడ్డి గారికి న్యాయం చేయి. Thank you.